ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. దేవుడు క్షేమాన్నిచ్చి, నెమ్మదినిచ్చి, మరలా మీతో మాట్లాడటానికి నాకంటూ ఒక అవకాశాన్ని దేవుడు కలిగించాడు. సో మరి రాత్రి ఏకాంత ప్రార్థనలో దేవుడు తోడుగా ఉండి ఆయన నాతో మాట్లాడి నన్ను చాలా విషయాల్లో దర్శించి తన సేవ విషయంలో ఎంతోమంది బలహీనత కలిగిన వారిని మన మినిస్ట్రీలో ప్రభు చూపించడం జరిగింది. సో నేను వారి గురించి ప్రార్థన చేస్తున్నప్పుడు వారి కుటుంబాలు కొన్ని ఆరిపోవటం, కొన్ని కుటుంబాలు బలహీనపడిపోవటం, కొన్ని కుటుంబాలు దిగజారిపోవటం, కొన్ని కుటుంబాల్లో దీపాలు ఆరిపోవటం దేవుడు నాకు చూపించాడు కనుక నేను ప్రార్థన చేయటం ప్రారంభించాను. సేవకుడిగా కొంతమంది బిడ్డలకు ప్రాణాన్ని దేవుడు పోశాడు. కొన్ని బలహీనతలు, చేతబడి క్రియ బలహీనతలను లేవనెత్తాడు, స్వస్థపరిచాడు. కొన్ని ఉద్యోగ విషయాల్లో దేవుడు కార్యాలు జరిగించాడు. అయితే చాలా కుటుంబాలు వీళ్ళు పర్లేదు, ఈ కుటుంబం నిలబడుతుంది అనే టైంలో మరి పడిపోవటం, దిగజారిపోవటం, అభివృద్ధి లేక ఆరిపోవటం, భక్తి కాస్త చల్లరిపోవటం జరుగుతూ ఉంది. ప్రియులరా, బైబిల్ చరిత్రలో దేవుణ్ణి ఆశ్రయించిన వాళ్ళు, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వాళ్ళు చాలా అభివృద్ధి అయినట్లుగా మనం చదువుతున్నాం, వింటున్నాం, చూస్తున్నాం. అయితే ఈనాటి కాలంలో చాలా కుటుంబాలు పడిపోతూ ఉన్నాయి. చాలా కుటుంబాలు భక్తి తక్కువైపోతూ ఉంది. ఎందుకనంటే ప్రార్థనా జీవితాలు లేవు, వాక్యాన్ని అనుసరించటం లేదు, వాక్యాన్ని దేవుని చిత్తంగా బయలుపరచడం కూడా వారి జీవితాల్లో లేవు. మరి సమయం అంతా కూడా ఖాళీగా కూర్చోవటం, వ్యర్థమైంది మాట్లాడుకోవటం, దేవుడు రేపిస్తాడు ఎల్లుండి ఇస్తాడు అనేటువంటి భ్రమలో ప్రజలు బ్రతుకుతున్నారే కానీ మరి దేవుని సన్నిధిలో ఎలా ఉంటే దీవించబడతాం, ఎలా ఉంటే ఆశీర్వదించబడతాం, ఎలా ఉంటే అభివృద్ధి చెందుతాం అనేటువంటి జ్ఞానం మాత్రం ప్రజల్లో తక్కువగా పనిచేయటం ప్రారంభించబడింది. సో నేను ఏకాంత ప్రార్థనకి నిన్న వెళ్ళినప్పుడు నేను ఒక అద్భుతాన్ని చూశాను అక్కడ. ఏంటంటే అది, ఒక అతను 2.5 లక్ష బుల్లెట్ కొన్నాడంట.
అతను సముద్రంలో పడవలో వెళ్ళి చేపలు పట్టడం ప్రారంభించాడు. దేవుడు ఆశీర్వదించాడు. ఆ డబ్బును ఏం చేయాలో తెలియక అతను రోజు వారం మొత్తంలో ఒక్కరోజే ఇంటికాడ ఉంటాడంట. మిగతా టైం మొత్తం సముద్రంలోనే ఉంటా ఉంటాడు. గొప్ప గొప్ప చేపలు పడతా ఉంటాడు. దేవుడు యవ్వన కాలంలో మంచి శక్తినిచ్చాడు కనుక డబ్బు సంపాదించడం ప్రారంభించాడు. అయితే ఒక బుల్లెట్ను కొన్నాడు. బుల్లెట్ను కొని ఏం చేశాడంటే, ఇంటి దగ్గర మంచినీళ్ళ కోసం తెచ్చిపోయటం కోసం ఒక చిన్న రిక్షా బండి లాంటిది, రెండు చక్రాలు, నాలుగు డబ్బాలు పట్టేది తయారు చేసి దాన్ని బుల్లెట్ వెనకమాల కట్టుకొని నీళ్లు తేటం నాకు చిత్రంగా అనిపించింది కదా. ఏంటంటే ఆ చిత్రం, అన్ని లక్షల రూపాయలు బుల్లెట్ కొని మంచినీళ్ళు దాన్ని కట్టుకొని ఆ బుల్లెట్ వెనకమాల ఆ తాడుతో బంది గట్టిగా కట్టేసి దాంతో ప్లాంట్ దగ్గర నుంచి మంచినీళ్ళు రెండు టైంలు, మూడు టైములు తీసుకురావటం జరుగుతూ ఉంది. జనాలందరూ ఆశ్చర్యకరంగా చూస్తూ ఉన్నారు. కారణం ఏంటి చెప్పండి? దాన్ని ఏ విధంగా వాడాలి, దాని విధానం ఏంటి, దానికంటూ ఒక విలువ ఉంది, దానికంటూ ఒక సిద్ధాంతం ఉంది. మరి దాన్ని ఎట్లా వినియోగించుకోవాలనేది అతనికి తెలియదు కనుక దాని విలువ పడిపోయింది. ఈరోజు చాలామంది కూడా దేవునికి అవమానకరంగా జీవిస్తూ ఉన్నారు. చాలామంది కూడా దేవుణ్ణి భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. చాలామంది కూడా తేలికగా తీసుకొని వాళ్ళకి ఏ ఆలోచనలు ఉంటాయో, వాళ్ళ ఆలోచన విధానాలు ఏంటో మార్పు మారు మనసు లేకుండా వాళ్ళు అదే బ్రతుకు బ్రతుకుతున్నారు కనుక ఎదుటోడు కూడా అదే బ్రతుకు బ్రతుకుతాడు అనుకోవటం, భ్రమలో బ్రతకటం ప్రారంభించారు. కనుక దేవుడు నాకు చెప్పాడు. ఏం చెప్పాడంటే, అయ్యా నేను ఈ గ్లాసులో నీళ్లు పోస్తున్నాను, పోసినప్పుడు ఈ గ్లాసు పెద్దది అవట్లేదు, చిన్నదిగానే ఉంది. నీళ్లు పోయటం ప్రారంభించాను, నీళ్ళన్నీ వృధా చేస్తున్నారు, ఎలా వాడుకోవాలో తెలియటం లేదు, ఈ గ్లాసులో నీళ్లు సరిపోవట్లేదు ప్రజలకు అన్నాడు. దీని అర్థం ఏంటంటే, దేవుడు ఆశీర్వదించటానికి చెయ్యి అందించాడు. దేవుడు ఆశీర్వదించటానికి తన హస్తం చాపాడు. కానీ ఆ హస్తం చాపినప్పుడు ఎవరు కూడా ఆ హస్తంలో రాలేని పరిస్థితిలో ఉన్నారు. కొంతమంది సెల్ ఫోన్లో బిజీగా ఉన్నారు, కొంతమంది మాటల్లో బిజీగా ఉన్నారు, కొంతమంది అలవాట్లో బిజీగా ఉన్నారు, కొంతమంది పొరపాట్లో బిజీగా ఉన్నారు కదా. ఇంత గొప్ప దేవుడు మన మినిస్ట్రీకి తోడుగా ఉండి వెంబడిస్తూ ఏది కావాలంటే అది చేయటం, చనిపోయిన వారిని బ్రతికించటం, అనేక అద్భుతమైనటువంటి కార్యాలు చేయటం, అనేకమైనటువంటి మనుషులను బలపరిచి ఏది వారి కుటుంబంలో కొరతగా ఉందో ఆ కొరతను దేవుడు చేస్తూ ఉంటే దేవునికి కృతజ్ఞతలు చెల్లించాల్సింది బోనిచ్చి కదండి. సొంతగా ప్రయత్నం చేసి విఫలమైపోతూ ఉన్నారు. దేవుడు లేకుండా నడవాలని కొంతమంది వ్యక్తులు పరిగెత్తటం ప్రారంభిస్తూ ఉన్నారు. నేను చెప్పటం అవసరం లేదు, కానీ దేవుడు లేకుండా పరిగెత్తి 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 పడిపోవటం కళ్ళారా చూడటం ప్రారంభించాను. నా కళ్ళతో చూచాను. సేవకుడిగా నేను చెప్తున్న అనుభవం ఏంటంటే, దేవుని చిత్తం ఏందో, దేవుని ఉద్దేశం ఏందో దాని ప్రకారంగా నడుద్దామని ఈరోజు మనుషుల్లో లేదు. మనుషుడు ఏ ఉద్దేశంతో ఉన్నాడో దాన్ని బట్టి ఫాలో అయిపోతున్నాడు. కానీ మనుషుడు నా చిత్తం ఇది, నా గోల్ ఇది, నా ఉద్దేశం ఇది, దేవుడు నాకు ఈ పని ఇచ్చాడు కనుక దీన్ని నేను చెయ్యాలి, దీన్ని నేను జరిగించాలి, దేవునికి ఒక బాధ్యతగా నేను నిలబడాలి అనేది గనక ఆ మనుషులు ఎప్పుడైతే ఉంటుందో ఆ మనిషి బ్లెస్ చేయబడతాడు, దీవించబడతాడు, ఆశీర్వదించబడతాడు, అభివృద్ధి చేయబడతాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, హిజ్కియా అనేటువంటి వ్యక్తి చేపలు పట్టలేయటం మాత్రమే నేర్చుకున్నాడు. నా పనిది అనుకున్నాడు. తనకి ఇవ్వబడినటువంటి బాధ్యత ఏదైతే దేవుడు ఇచ్చాడో దాన్ని సక్రమంగా నెరవేర్చడం నేర్చుకున్నాడు. ఉన్నతంగా దేవుడు దీవించాడు, దేవుడు అధికారిగా చేశాడు. ఈనాటి కాలంలో ప్రజలు మరీ దిగజారిపోతూ ఉన్నారు. భక్తి విధానాలు లేవు, కుటుంబాల ఆర్థికతలో సతమతమైపోతూ ఉన్నాయి, కుటుంబాలు పూర్తిగా దిగజారిపోతూ ఉన్నాయి. బయటికి వెళ్ళినోడు ఎప్పటికొస్తాడో తెలియదు, ఏం పనికి వెళతాడో తెలియదు, అసలు వస్తాడో రాడో తెలియదు, ఎన్ని రోజులకు వస్తాడో, దాని విధానం ఏంటో దాని కథ ఏంటో తెలియని కుటుంబాలు ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. ప్రియులరా, నేను ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఏకాంత ప్రార్థనలో నాకు కొన్ని శూన్యం కనపడినాయి, కొన్ని కుటుంబాల్లో విషాదం కనపడినాయి, కొన్ని కుటుంబాలు ఆరిపోవటం దేవుడు నాకు చూపించాడు. ఆ కుటుంబం నువ్వు కాకూడదని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే దేవుడు సమయం ఇచ్చినప్పుడే ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఒకరితో మనకొద్దు, ఎవరిని కూడా మీరు బేస్ చేసుకోవద్దు. నీకు తగిలింది నువ్వు సరి చేసుకో. ప్రభువా, నేను ఎక్కడ పడిపోయానో, నేను ఎక్కడ దిగజారిపోయానో, నేను ఎక్కడ నాశనం అయిపోయానో, ఎక్కడ నీ నుంచి నేను దూరం అయ్యానో, ఎక్కడ నిన్ను అవమానకరంగా మాట్లాడానో, ఎక్కడ నిన్ను అవమానకరంగా ద్వేషించానో అనేది నువ్వు జ్ఞాపకం చేసుకొని దేవుని ఎదుట సాగిలపడితే, ఆనాడు నినివే మీదకి వచ్చిన శాపాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నట్లుగా నీ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటాడు. దేవునితో ఇంకా నువ్వు చెలగాటాలాడుతున్నావా? దేవుని దేవుందిలే, ఆయన ఎవరో కనపడనోడ్లే, ఆయన చెప్తే జరుగుతుందా అనే భ్రమలో బ్రతుకుతున్నావా? జాగ్రత్త, జాగ్రత్త. సొదొమని దేవుడు నాశనం చేశాడు. సొదొమని నాశనం చేశాడు. నాకేం పర్లేదు, నాకు అన్నీ ఉన్నాయని నువ్వు అనుకుంటున్నావేమో. పిల్లరా, దేవుని దృష్టిలో మనం తగ్గించబడాలి. ఇంకెంతకాలం మార్పు లేని జీవితం, మారు మనసు లేని జీవితం, ఇంకెంతకాలం యేసు ప్రభు తెలుసు అనే భ్రమలో బ్రతకటం, ఇంకెంతకాలం వ్యర్థమైన దాన్ని అనుసరించటం మీరు జ్ఞాపకం చేసుకోవాలి. మీ భక్తి పెరగాలి, మీ విధానాలు పెరగాలి, మీ ఐక్యత పెరగాలి. కనుక దేవుని సన్నిధానంలో ఎందుకు ఓడిపోతున్నాం మనం? ఎందుకు కట్టబట్టలేదు? మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియులరా, మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. మీరు నడుము కట్టుకోండి, పూనుకోండి, దేవుని కార్యాలు కొరకు ఎదురు చూడండి, అద్భుతాలు జరిగించండి. మన మినిస్ట్రీలో ఉన్నటువంటి బిడ్డలందరికీ ఈ వర్తమానం పంపించండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.